కోనసీమ జిల్లా ఆత్రేయపురంలో సంక్రాంతి సంబరాలు సందడిగా సాగుతున్నాయి. ఆత్రేయపురం ఉత్సవాల్లో భాగంగా ఇవాళ కేరళ తరహాలో నిర్వహించిన పడవ పోటీలు, ఈతల పోటీలు ఆకట్టుకుంటున్నాయి. ఏపీ, తెలంగాణ, కేరళ, తమిళనాడుకు చెందిన క్రీడాకారులు ఈ పోటీల్లో పాల్గొన్నారు. సంక్రాంతిని పురస్కరించుకొని ఎమ్మెల్యే సత్యానందరావు ఆధ్వర్యంలో పోటీలు నిర్వహిస్తున్నారు. పోటీలను వీక్షించేందుకు తరలివచ్చిన ప్రజలతో ఆత్రేయపురంలో సందడి వాతావరణం నెలకొంది.
మార్చి ఇవాళ ఈ పోటీలను ఎదుర్కొంటున్నాం. సో ప్రతి ఒక్కళ్ళు మన ఆత్రేయపురం చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ప్రాంత ప్రజలు వచ్చి వీక్షినటువంటి ఎమ్మెల్యేగా ఆయన చేసినటువంటి సేవలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని.
ఏది లొల్లలాకులు, అక్కడ ఫుడ్ ఫెస్టివల్ లేదా అక్కడ ఏదైనా మంచి, లేదా బ్యాక్ వాటర్స్కి వెళ్ళాలి, కుమ్మరకం వెళ్ళాలి, లేదా పెరియార్ వెళ్ళాలి, ఇలా రకరకాలుగా అనుకునేవాళ్ళు. ఇప్పుడు అటువంటి ప్రాంతాలు మనకు ఉండి కూడా మనం అభివృద్ధి చేసుకోలేకపోయాం. ఈ యొక్క సంక్రాంతి సంబరాల సందర్భంగా భవిష్యత్తులో అభివృద్ధి జరిగి ఉపాధి అవకాశాలు కలుసుకుని ముందుగానే ప్లాన్ చేసుకుని ఈ యొక్క పోటీలు నిర్వహించడం జరుగుతుంది.